పాత నిబంధన భక్తులు కావచ్చు, క్రొత్త నిబంధన భక్తులు కావచ్చు, ఎవరి ద్వారా అయితే మనం సువార్త విని రక్షణలోనికి వచ్చామో, ఎవరి ద్వారా మనం దేవుణ్ణి కనెక్ట్ అయ్యామో, ఎవరి ద్వారా సత్యమును నేర్చుకున్నామో, ఎవరి ద్వారా మనం పరిపూర్ణత వైపు నడుస్తున్నామో, ఆ దైవజనుడు, ఆ దైవజనురాలు దేవుడు నీకు అనుగ్రహించిన ఈవి బహుమానము, గాడ్ గిఫ్ట్. నిజంగా ఆ భక్తులను దేవుడు లేక లేప లేపకపోతే, వారిని ఏర్పరచుకుని నీ విషయంలో దేవుడు వారిని వాడుకోకపోతే నీ రక్షణ నా రక్షణ ప్రశ్నార్థకమయ్యేది. అందుకే నన్ను రక్షణలోనికి నడిపించినటువంటి దైవజనులు, ఆత్మీయులు, అలాగే నన్ను భక్తిలో పెంచినటువంటి వాళ్ళు, నాకు వాక్యాన్ని నేర్పినటువంటి వాళ్ళు, వీళ్ళకు నా హృదయంలో ఎప్పుడూ సముచిత స్థానం ఉంటుంది. హృదయంలో కూడా వాళ్ళని తృణీకరించాలని అనుకోను, మనసులో కూడా ఆలోచన రానివ్వను. ఎందుకంటే వాళ్ళు దేవుడు నా కోసం ఏర్పరిచిన బహుమానములు, ఈవులు. ఆ భక్తులే లేకపోతే, వాళ్ళు పరిచర్య చేయకపోతే, వాళ్ళు భక్తిని నేర్పకపోతే, ఆరాధనను నేర్పకపోతే, ఆత్మీయతను నేర్పకపోతే, పవిత్రతను నేర్పకపోతే, సత్యవాక్యమును సరిగా నిర్వచించుకోవటం, వాక్యానికి న్యాయముగా తీర్పు తీర్చుకోవటం అనేది నేర్పకపోతే అసలు రక్షణ నా రక్షణ ఉండేది కాదు, ఆత్మీయ ఎదుగుదల ఉండేది కాదు, సత్యం నా నోట ఉండేది కాదు. కాబట్టి దానికోసం దేవుడు వారిని వారిని ఏర్పరచుకుని నా విషయంలో నా తండ్రి నాకు అనుగ్రహించిన బహుమానాలు భక్తులు. కొరింథీయులకు రాసినటువంటి మొదటి పత్రిక పన్నెండవ అధ్యాయము ఏడవ వచనం నుంచి చదువుకుందాం. ఒకసారి చూడండి. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక పన్నెండవ అధ్యాయము ఏడవ వచనం నుంచి కిందికి చదువుదాం.
అయినను అందరి ప్రయోజనము కొరకు ప్రతివానికి ఆత్మ ప్రత్యక్షత అనుగ్రహింపబడుచున్నది. ఎలాగనగా ఒకనికి ఆత్మ మూలముగా బుద్ధివాక్యమును, మరి ఒకనికి ఆ ఆత్మను అనుసరించిన జ్ఞానవాక్యమును, మరి ఒకనికి ఆ ఆత్మ వలననే విశ్వాసమును, మరి ఒకనికి ఆ ఒక్క ఆత్మ వలననే స్వస్థపరచు వరములను, మరి ఒకనికి అద్భుత కార్యములను చేయ శక్తియు, మరి ఒకనికి ప్రవచన వరమును, మరి ఒకనికి ఆత్మల వివేచనయు, మరి ఒకనికి నానావిధ భాషలను, మరి ఒకనికి భాషల అర్థము చెప్పు శక్తియు అనుగ్రహింపబడి ఉన్నవి.
దేవునికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. ఆ ఆత్మను అనుసరించి ఏ ఆత్మల వివేచన అనే మాట అన్నాడు. ఒకసారి చూడండి, ఆ మాట మీద మీ మనసు రానియండి. ఒకసారి ఆత్మల వివేచన అనే వరాన్ని గురించి ఆ వచనం కనపడలే వాడికి.
పదో వచనం.
ఆ చదువునాను ఒకసారి.
మరి ఒకనికి అద్భుత కార్యములను చేయు శక్తియు, మరి ఒకనికి ప్రవచన వరమును, మరి ఒకనికి ఆత్మల వివేచనయు.
అది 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 మరి ఒకనికి ఆత్మల వివేచనయు. ఇప్పుడు చదవబడినటువంటి వాక్య భాగాన్ని ఒక్కసారి చూసుకుందాం.
బైబిలు గ్రంథంలో దేవుడు తన సంఘ నిర్మాణము కొరకు, సంఘ క్షేమము కొరకు, అభివృద్ధి కొరకు, సంఘ పరిపూర్ణత కొరకు మూడు సంగతులు సంఘమునకు అనుగ్రహించాడు. మూడు సంగతులు, మూడు విషయాలు, లేకపోతే మూడు రకాల బహుమానాలు, లేకపోతే అంతే బహుమానాలు లేకపోతే ఈవులు అని చెప్పొచ్చు. అందులో మొట్టమొదటిది, సంఘము ప్రయోజనం పొందునట్లు, సంఘములో ఉన్న అందరూ ప్రయోజనం పొందునట్లు, సంఘము క్షేమ అభివృద్ధి పొందునట్లు, పరిచర్య ధర్మము జరుగునట్లు మూడు సంగతులు అనుగ్రహించాడు అన్నాను. వాటిలో మొట్టమొదటిది పరిచర్య ధర్మము. మొట్టమొదటిది పరిచర్య ధర్మము. రెండవది ఆత్మకృపా వరములు. ఆత్మకృపా వరములు ఇంట్రెస్ట్ ఉంటే రాసుకోండి. మొట్టమొదటిది పరిచర్య ధర్మము, అందులో కొన్ని విభాగాలు ఉన్నాయి. రెండవది ఆత్మకృపా వరములు. మూడవది ఆత్మఫలము. ఆత్మఫలము ఈ మూడో అనుగ్రహించాడు. సంఘము ఏమేం ఏమేం పొందాలట? ఒకటి సంఘము క్షేమం పొందాలి, రెండవది అభివృద్ధి పొందాలి, మూడవది పరిపూర్ణత చెందాలి. అర్థమైందా? పరిపూర్ణత చెందాలి. ఈ మూడు జరగటానికి దేవుడు పరిశుద్ధాత్మ ద్వారా ఈ మూడు రకాల ఈవులను మనకు అనుగ్రహించాడు. పరిచర్య ధర్మం జరగటానికి అన్నకాడ ఎఫెసీ పత్రిక నాలుగో అధ్యాయము పదమూడవ వచనంలో నేను చెప్పిన విషయాలు ఉంటాయి, ఒకసారి చూడండి.
పరిశుద్ధులు సంపూర్ణులగునట్లు,
పరిశుద్ధులు సంపూర్ణులగునట్లు,
క్రీస్తు శరీరము క్షేమాభివృద్ధి చెందుటకును,
క్రీస్తు శరీరము క్షేమ అభివృద్ధి చెందునట్లు,
పరిచర్య ధర్మము జరుగుటకును,
అద్దిగది పరిచర్య ధర్మము జరుగుటకును, కొందరిని అపోస్తలులను గాను, కొందరిని ప్రవక్తలను గాను, కొందరిని సువార్తికులను గాను, కొందరిని కాపరులుగాను, ఉపదేశకులుగాను నియమించెను.
ఆయన కొందరిని అపోస్తలులుగాను కొంద
అపోస్తలులు, ప్రవక్తలు, సువార్తికులు, కాపరులు, ఉపదేశకులు దేవుడు మనకు అనుగ్రహించిన ఈవులు.
ఓకే, వీళ్ళందరూ ఎవరు? దేవుడు మనకు అనుగ్రహించిన ఈవులు. వీళ్ళే లేకపోతే మన దాకా సువార్త రాదు. సువార్త తెలిసిన ఒక సంఘంగా మనం కట్టబడం. సంఘంగా కట్టబడిన సిద్ధాంతపరమైన పునాదులు మనకు తెలిసేవి కావు. ఇవన్నీ కూడా ఈరోజు సంఘము నేర్చుకొని సంఘము క్షేమంగా ఉండి అభివృద్ధి చెందుతూ సంఖ్యలో విస్తరిస్తూ ఆత్మీయతలో కూడా విస్తరిస్తూ పరిపూర్ణత అనే దిశగా సంఘం అడుగులు వేయడానికి ఈ పాత్రలను దేవుడు వాడుకుంటాడు. కొంతమంది అపోస్తలులు, కొంతమంది ప్రవక్తలు, కొంతమంది సువార్థికులు, కొంతమంది కాపరులు, ఉపదేశకులు. వీళ్ళని దేవుడు ఏర్పరచుకున్నాడు. సంఘమునకు దేవుడు అనుగ్రహించిన ఈవులు భక్తులు. పాత నిబంధన భక్తులు కావచ్చు, క్రొత్త నిబంధన భక్తులు కావచ్చు. ఎవరి ద్వారా అయితే మనం సువార్త విని రక్షణలోనికి వచ్చామో, ఎవరి ద్వారా మనం దేవుణ్ణి కనెక్ట్ అయ్యామో, ఎవరి ద్వారా సత్యమును నేర్చుకున్నామో, ఎవరి ద్వారా మనం పరిపూర్ణత వైపు నడుస్తున్నామో ఆ దైవజనుడు, ఆ దైవజనురాలు దేవుడు నీకు అనుగ్రహించిన ఈవి బహుమానము, గాడ్ గిఫ్ట్. నిజంగా ఆ భక్తులను దేవుడు లేక లేప లేపకపోతే, వారిని ఏర్పరచుకొని నీ విషయంలో దేవుడు వారిని వాడుకోకపోతే నీ రక్షణ నా రక్షణ ప్రశ్నార్థకమయ్యేది. అందుకే నన్ను రక్షణలోనికి నడిపించినటువంటి దైవజనులు, ఆత్మీయులు, అలాగే నన్ను భక్తిలో పెంచినటువంటి వాళ్ళు, నాకు వాక్యాన్ని నేర్పినటువంటి వాళ్ళు, వీళ్ళకు నా హృదయంలో ఎప్పుడూ సముచిత స్థానం ఉంటుంది. హృదయంలో కూడా వాళ్ళని తృణీకరించాలని అనుకోను, మనసులో కూడా ఆలోచన రానివ్వను. ఎందుకంటే వాళ్ళు దేవుడు నా కోసం ఏర్పరిచిన బహుమానములు, ఈవులు. ఆ భక్తులే లేకపోతే, వాళ్ళు పరిచర్య చేయకపోతే, వాళ్ళు భక్తిని నేర్పకపోతే, ఆరాధనను నేర్పకపోతే, ఆత్మీయతను నేర్పకపోతే, పవిత్రతను నేర్పకపోతే, సత్యవాక్యమును సరిగా నిర్వచించుకోవటం, వాక్యానికి న్యాయముగా తీర్పు తీర్చుకోవటం అనేది నేర్పకపోతే అసలు రక్షణ, నా రక్షణ ఉండేది కాదు, ఆత్మీయ ఎదుగుదల ఉండేది కాదు, సత్యం నా నోట ఉండేది కాదు. కాబట్టి దానికోసం దేవుడు వారిని వారిని ఏర్పరచుకుని నా విషయంలో నా తండ్రి నాకు అనుగ్రహించినటువంటి గొప్ప బహుమానాలు భక్తులు. కీర్తనాకారుడు అంటాడు, భూమి మీద భక్తులే శ్రేష్ఠులు, కేవలం వారు నాకు ఇష్టులు అని.
వాళ్ళు దైవ సేవలోనికి వచ్చి దేవుని పనిలో ప్రయాసపడుతూ ఎన్నో ఆత్మలను రక్షించేటువంటి ప్రక్రియలో, మరి పరిశుద్ధులను సంపూర్ణతలోకి నడిపించే ప్రక్రియలో ఎన్ని శోధనలు ఎదుర్కొన్నారో, ఎన్ని బాధలు పడ్డారో, ఎన్ని కష్టాలు అనుభవించారో, ఎన్ని కన్నీళ్లు గార్చారో, ఎన్ని దెబ్బలు తిన్నారో, ఎన్ని దూషణలు భరించారో, ఎన్ని వేదనలు సహించారో, సమస్తాన్ని త్యాగము చేసి దేవుని నామ మహిమార్థమే వారి బ్రతుకులను అంకితం చేసుకున్నారు. వాళ్ళ త్యాగాలు ఉన్నాయి నా రక్షణ వెనుక. మొట్టమొదటి త్యాగం యేసయ్యదైతే, తర్వాత అపోస్తలులదైతే, తర్వాత పరిశుద్ధ గ్రంథాన్ని మన దాకా తెచ్చిన భక్తులదైతే. చూడండి, మన రక్షణ వెనక ఎంతమంది త్యాగము, ప్రయాస, రక్తము రక్తము ప్రాణం పెట్టేశారండి, చంపేశారు. చాలామంది హతసాక్షులైపోయారు. వాళ్ళ ప్రాణాలను ఫణంగా పెట్టి, వారి జీవితాలను ఫణంగా పెట్టి మన దాకా సువార్త తీసుకొని వస్తే ఈరోజు యేసు ప్రభునందు విశ్వాసం ఉంచుట ద్వారా మనమందరము కూడా నిత్య జీవానికి వారసులమయ్యాం. జీవగ్రంథంలో పేరు సంపాదించుకున్నాం. నమ్మి బాప్తిస్మం పొంది జన్మ కర్మ పాపాలన్నీ కడిగేసుకొని పరిశుద్ధుల జాబితాలో చేరి ఈరోజు నెమ్మదిగా మనశ్శాంతిగా ప్రశాంతంగా బతుకుతున్నాం. బాధలు, ఇరుకులు, ఇబ్బందులు, కష్టాలు, కన్నీళ్ళు, అప్పులు, తిప్పలు, నొప్పులు, రోగాలు, సమస్యలు ఎన్నున్నా వాటన్నిటికీ సమాధానం ఇవ్వగల జీవము గల దేవుణ్ణి తెలుసుకున్నాం. వీటన్నిటిని ముగించి నిత్య జీవానికి చేర్చగల జీవం గల దేవుణ్ణి మనం తెలుసుకొని ఆయనను బట్టి అతిశయపడుతున్నాం, ఆయనను బట్టి సంతోషంగా ఉన్నాం, ఆయనను బట్టి ఆనందంగా ఉన్నాం, ఆయనను బట్టి మనశ్శాంతిగా ఉన్నాం. మరి మీరున్నారో లేరో నాకైతే తెలియదు, నేనైతే ఆయనను బట్టి నెమ్మదిగా ఉన్నాను, నేనైతే ఆయనను బట్టి సంతోషంగా ఉన్నాను, నేనైతే ఆయనను బట్టి అతిశయిస్తా ఉన్నాను. మరి మీ ఫీలింగ్ ఏంది? మీ అభిప్రాయం ఏంది? మీరు ఆయనను బట్టి ఎలా ఉన్నారు? మీకు ఈ సంతోషం ఉందా? ఈ సమాధానం ఉందా? ఈ నెమ్మది ఉందా? ఎంతమందికి ఉందో చేతులు ఎత్తండి. రైట్. అసలు నీకు ఆయనంటూ పరిచయం అయ్యాడంటే భక్తుల త్యాగం, అది ఫస్ట్ పాయింట్. నీకు ఆయనంటూ పరిచయం అయ్యాడంటే భక్తుల త్యాగం, భక్తి నేర్చుకున్నావంటే భక్తుల త్యాగం, సత్యం అర్థమైంది అంటే భక్తుల త్యాగం. కాబట్టి వీళ్ళు మనకు దేవుడు అనుగ్రహించిన బహుమానమా కాదా? పరిశుద్ధాత్మ మనకొక ఈవి, దేవుని వాక్యము మనకొక ఈవి. అర్థమైందా? అలాగే దేవుడు అనుగ్రహించిన పరిశుద్ధ భక్తులు కూడా దేవుడు మనకు అనుగ్రహించిన ఈవి, బహుమానము.
దేవాని దివ్యవాక్యము ఈవిగా మాకు దొరికెను.
ఇక మాకు దొరికెను.
దేవుని వాక్యము మనకొక ఈవి, పరిశుద్ధాత్మ మనకొక ఈవి, అలాగే దైవజనులు కూడా మనకు దేవుడు అనుగ్రహించిన ఈవులు.
దేవుని వాక్యము మనకు ఒక.
మీరు చెడ్డవారయుండియు మీ పిల్లలకు మంచి ఈవులను ఇయ్యనెరిగి ఉండగా మీ పరలోకపు తండ్రి మీకంటే ఎంతో శ్రేష్ఠుడు, మరి నిశ్చయముగా మీకు మంచి ఈవులను అనుగ్రహించును కదా అన్నాడు యేసయ్యే. ఎందుకు వీళ్ళు అంటే పరిచర్య ధర్మము జరిగించడానికి.